ఒక డాంబర్ రోడ్డు నుండి village to village road. Hyderabad నుండి నాగార్జున సాగర్ హైవే మల్లెపల్లి నుండి ఒక 20 కిలోమీటర్ల దూరాన, అలాగే హైదరాబాద్ నుండి 110 కిలోమీటర్ల దూరాన ఉన్నటువంటి తరి పొలం, రెడ్ సాయిల్ ల్యాండ్. ల్యాండ్ చుట్టూ బాట. ఇది 33 ఫీట్ల నక్ష బాట. త్వరలో డాంబర్ రోడ్డు పడుతుంది. ఆల్రెడీ కంకర్ రోడ్డు ఉండటం జరిగింది. ల్యాండ్ చుట్టూ బాట గలదు. తరి పొలం సేద్యంలో ఉన్నటువంటి 21 ఎకరం తరి పొలం. మంచి పెద్ద మల్లతో కూడినటువంటి తరి పొలం, నిత్యం నీళ్ళ వసతితో కూడినటువంటి బాయి, నిండు కుండల ఉన్నటువంటి బాయి, 360 రోజులు నీటి వసతితో కూడినటువంటి చెరువు నుండి పైప్ లైనింగ్ బాయి, రెండు బోర్లు, చెరువు నుంచి రెండు పైప్ లైన్లు, మంచి వసతి, నీళ్ళ వసతితో కూడినటువంటి ల్యాండ్. టోటల్ 21 ఎకరం సేద్యంలో గలదు. మంచి ఎరుపు భూమి, రెడ్ సాయిల్తో కూడినటువంటి మెరక భూమి. ఈ ల్యాండ్ చుట్టూ బాట గలదు. Village to village service road అమ్మకానికి గలదు.